బంగారపు బల్లిని ముట్టుకుంటే ఏం జరుగుతుందో మీకు తెలుసా? ఒకసారి గౌతమ మహర్షి ఆశ్రమంలో వారి శిష్యులు ఇద్దరూ తాగునీరు తేవడానికి నది ప్రవాహానికి వెళ్తారు. కానీ వారు తెచ్చే నీటిలో బల్లి పడింది అనే విషయం గమనించలేదు. గౌతమ మహర్షి తన దివ్య దృష్టితో ఇదంతా చూసి ఆ శిష్యులు చేసిన తప్పుకు వాళ్ళని బల్లిగా మారిపోవాలని శపించారు. వాళ్ళు తమ తప్పుని క్షమించమని వేడుకున్నారు. దాంతో గౌతమ మహర్షి, మీరు కాంచీపురానికి వెళ్లి వరదరాజస్వామి ఆలయాన్ని దర్శించండి, అక్కడే మీకు శాప విమోచనం జరుగుతుంది అని ఆశీర్వదించారు. ఇక ఆ ఇద్దరి శిష్యుల భక్తికి గుర్తుగా ఇప్పటికీ వరదరాజస్వామి ఆలయంలో బంగారు వెండి బల్లులు ఉంటాయి. కాంచీపురం వెళ్లి ఎవరైతే ఆ బంగారం వెండి బల్లులను దర్శిస్తారో వాళ్ళకి బల్లి దోషం తొలగిపోయి సకల సుఖాలు ప్రాప్తిస్తాయని నమ్మకం.